నేను చైతన్య. మా తరగతి గదిలో ఒక అందమైన ఉదయం. సూర్యుడు కిటికీల గుండా లోపలికి వస్తుండగా టీచర్ భావనగారు చిరునవ్వుతో ఉత్సాహంగా క్లాస్లోకి వచ్చారు. ఆమె ముఖంలో ఒక ప్రత్యేకమైన ఆనందం కనిపించింది. ఏదో మంచి విషయం చెప్పబోతున్నారన్న భావన మాకందరికీ కలిగింది. మేమంతా బెంచీలమీద కూర్చుని ఆసక్తిగా ఆమె వైపే చూస్తున్నాం. పిల్లలు, శుభోదయం అంటూ టీచర్ మాట్లాడటం మొదలుపెట్టారు. మీ అందరి ఉజ్వల భవిష్యత్తు కోసం ఆరోగ్యంగా ఎదగడానికి చాలా ముఖ్యమైన విషయం ఒకటి చెప్పబోతున్నాను. ఈ సంవత్సరం మనం జాతీయ నులిపురుగుల నిర్మూలనా కార్యక్రమం రెండువేల ఇరవై ఆరును జరుపుకోబోతున్నాం. నేను ముందు బెంచీలో కూర్చుని చాలా జాగ్రత్తగా వింటున్నాను. టీచర్ గోడపై ఉన్న రెండువేల ఇరవై ఆరు క్యాలెండర్ను చూపిస్తూ ఫిబ్రవరి పదిహేడు తేదీని స్పష్టంగా చూపించారు. గుర్తుపెట్టుకోండి పిల్లలు అన్నారామె. ఫిబ్రవరి పదిహేడు రెండువేల ఇరవై ఆరున మనమందరం నులిపురుగుల నివారణ మాత్ర తప్పకుండా వేసుకోవాలి. ఒకవేళ ఎవరైనా ఆ రోజు బడికి రాలేకపోతే ఫిబ్రవరి ఇరవై నాలుగున మాపప్ డే రోజున మాత్రం తప్పకుండా వేసుకోవాలి. అప్పుడే నాకొక సందేహం వచ్చింది. నేను చెయ్యెత్తాను. టీచర్, అసలు ఈ నులిపురుగులంటే ఏమిటి? అవి మనకు ఏం చేస్తాయి? ఎందుకు అంత ముఖ్యమని చెప్తున్నారు అని అడిగాను. టీచర్ నవ్వుతూ నా వైపు చూసి చెప్పారు. చాలా మంచి ప్రశ్న చైతన్య. ఈ నులిపురుగులు మన కడుపులోకి వెళ్ళి మనం తినే ఆహారంలోని మంచి పోషకాలను దొంగిలిస్తాయి. అంతేకాదు, మన రక్తాన్ని కూడా పీలుస్తాయి. అది విన్నాక నాకు కొంచెం భయం వేసింది. టీచర్ ఇంకా చెప్పారు, దీనివల్ల మీకు రక్తహీనత వస్తుంది. ఎప్పుడూ నీరసంగా ఉంటుంది, అలసటగా అనిపిస్తుంది. చదువుపై దృష్టి పెట్టలేరు, ఆటలు కూడా సరిగ్గా ఆడలేరు. అప్పుడే నాకర్థమైంది. ఓహో, అందుకేనా కొంతమంది పిల్లలు క్లాసులో ఎప్పుడూ నిశ్శబ్దంగా నీరసంగా ఉంటారు అని నేను మనసులో అనుకున్నాను. అప్పుడు టీచర్ చిరునవ్వుతో చెప్పారు, భయపడకండి పిల్లలు, దీనికి పరిష్కారం మన చేతుల్లోనే ఉంది. శుభ్రతే అసలు రక్ష. ఆ తర్వాత ఆమె చెప్పిన అలవాట్లు నాకు ఇప్పటికీ బాగా గుర్తున్నాయి. భోజనం చేసే ముందు, టాయిలెట్కి వెళ్ళిన తర్వాత సబ్బుతో చేతులు కడుక్కోవాలి. గోళ్లను ఎప్పటికప్పుడు కత్తిరించుకోవాలి. బయట తిరిగేటప్పుడు చెప్పులు తప్పకుండా వేసుకోవాలి. కాచి వడపోసిన నీరు తాగాలి, పండ్లు కడిగి తినాలి. చివరగా టీచర్ తన చేతిలో ఒక చిన్న తెల్లటి మాత్ర చూపించారు. ఇదే పిల్లలు, ఆల్బెండజోల్ నాలుగు వందల మిల్లీగ్రాముల మాత్ర. ఇది ఒకటి నుంచి పంతొమ్మిది ఏళ్ల వయసున్న పిల్లలందరికీ స్కూల్స్, అంగన్వాడీల్లో ఉచితంగా ఇస్తారు.
నాకు మళ్లీ ఒక సందేహం వచ్చింది. టీచర్, దీన్ని నీళ్లతో మింగేయాలా అని అడిగాను. టీచర్ వెంటనే గంభీరంగా చెప్పారు, లేదు చైతన్య, ఇది చాలా చాలా ముఖ్యం. ఈ మాత్రను నీళ్లతో నేరుగా మింగకూడదు. ఖచ్చితంగా నమిలి మాత్రమే మింగాలి. అప్పుడే అది మన కడుపులో బాగా పనిచేస్తుంది. ఆ మాటలు విన్నాక మాకందరికీ కొత్త ఉత్సాహం వచ్చింది. మేమంతా సంతోషంగా చేతులు పైకెత్తి ఒకేసారి నినదించాం. ఫిబ్రవరి పదిహేడు మరియు ఇరవై నాలుగు తేదీలను మరిచిపోవద్దు. నులిపురుగులను పారద్రోలుదాం, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మిద్దాం. ఆ రోజు నాకు ఒక విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. ఆరోగ్యమే నిజమైన సంపద. చిన్న చిన్న శుభ్రత అలవాట్లు, ఒక చిన్న మాత్ర, ఇవే మన భవిష్యత్తును బలంగా, ఆనందంగా మారుస్తాయి. మనమంతా ఆరోగ్యంగా, చురుకుగా ఉండాలంటే నులిపురుగుల నివారణ తప్పనిసరి.